కానీ చూసినప్పుడు నిన్న ఉదయం నుంచి కూడా మరి పెద్ద ఎత్తున వర్షము ఈ ప్రాంతంలో మొదలైంది. రాత్రి తాడ్వాయి మండలంలో మనం ఉన్నటువంటి బ్రిడ్జి కానీ, ఈ జలగలంచ ఈ రూట్ కానీ, అటు మేడారం కానీ ఇవన్నీ చూసినప్పుడు దాదాపుగా 26 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదవడం జరిగింది. ఈ అయినప్పటికీ ఈ మొత్తం ఈ రోడ్ ఎంబటి అన్నీ కూడా చెట్లు దాదాపుగా 200 చెట్లు రోడ్డెంబటి కూలిపోతే మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వారి యొక్క స్టాఫ్ అందరు, ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా వెనువెంటనే స్పందించి ఈ రోడ్డు బ్లాక్ కాకుండా మరి ఎప్పటికప్పుడు కట్ చేసి చెట్లన్నీ కూడా డైవర్ట్ చేసి ఈ రోడ్డును రాత్రికి రాత్రి 2:30 తర్వాత దాదాపుగా రోడ్డు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా గతానుభవాలను దృష్టిలో పెట్టుకొని మన గతంలో వచ్చినటువంటి 2022లో వచ్చినటువంటి గోదావరి వరదలు, 23లో వచ్చినటువంటి జంపన్న వాగు, ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరము మరి ఇటు కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారి నుంచి మిగతా శాఖల అధికారులం అందరం కూడా మాట్లాడుకొని ఒక 2 మంత్స్ బ్యాకే ఈ ఫ్లడ్స్ వస్తే ఎలాంటి ప్రణాళికలతో మనం ముందుకెళ్ళాలని ప్రతి మండలానికి ఒక మరి ఈ అంటే ఫ్లడ్స్ మేనేజ్ చేసేటువంటి మానిటరింగ్ చేయడానికి ఒక ఫ్లడ్ మానిటరింగ్ కమిటీ లాగా మేము ఏర్పాటు చేసుకొని ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ, ఎస్ఐ, ఇంకా మిగతా ఒకరిద్దరు అధికారులతోటి 5 మెంబర్స్ తోటి ప్రతి మండలానికి కమిటీ వేసుకున్నాము. తర్వాత గతంలో ఎక్కడెక్కడైతే మాకు వరదలు ఎఫెక్ట్ అయినాయో ఆ ప్రాంతాలన్నింటిని కూడా ఎప్పుడు వర్షం వచ్చినా ఇటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు సమన్వయం చేసుకుంటూ ఆయా ప్రాంతాల్లో వరద ప్రాంతాల్లో వెంటనే మరి ఆ ప్రజల్ని అప్రమత్తం చేయడం, గ్రామస్తులకు అవేర్నెస్ చెప్పుకుంటూ అక్కడ ఒకరు కాపలా పెట్టడం, ఇటు పోలీస్ నుంచి కానీ ఇటు రెవెన్యూ నుంచి కానీ మనుషులను పెట్టి ఎప్పుడు ఎట్లాంటి ప్రమాదం వచ్చినా వాళ్ళను సేవ్ చేయడం కోసము ఎప్పటికప్పుడు మేము ప్రణాళిక చేసుకుంటున్నాము. రాత్రి కూడా నిన్న కూడా మా ఇక్కడ ఉన్నటువంటి మా యంత్రాంగం అంతా మరి ముఖ్యంగా వాగులు కూడా మనం చూస్తుంటే వాగులు మనకు ములుగు ఏరియాలో కానీ రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున వాగులు ఉన్నాయి. మనం ఇందాక పాపం ఒక ఫ్యామిలీని చూసినాము, కారులో వెళ్తూ వెళ్తూ మరి తల్లి, కూతురు, తండ్రి ఇద్దరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారంట. సింగరేణి దగ్గర వాగు దాటే క్రమంలో వాగులో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఇక్కడ మన దగ్గర చెర్ల దగ్గర కూడా భద్రాద్రి కొత్తగూడెంలో ఇద్దరు ఆదివాసీలు వాగు దాటుతూ చనిపోవడం జరిగింది. మన దగ్గర కాలువపల్లిలో కూడా మేము చెప్పినాం చాలాసార్లు వాగులు దాటొద్దని. ఎడ్ల కోసం అని పోయి ఆ చిన్న బురద గుంటలో ఇరుక్కపోయి ఒక మనిషి చనిపోవడం జరిగింది, విశ్వనాథం అని. కాబట్టి మా దగ్గర మేము ఆల్రెడీ ఒక మెకానిజాన్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ వాగులు ఉంటాయో ఆడ రోడ్ల వెంబడి మొత్తం కూడా అటు ఇటు పోలీస్ బ్యారికేడ్స్ పెట్టడం, అక్కడ ఒకరిద్దరు అధికారులను పెట్టి ఈ వాగుల మీద నుంచి దాటొద్దని మరి ఎప్పటికప్పుడు వాళ్ళకు ఒక కాషన్ లాగా ఒక అడ్వైజ్ చేస్తాను, నివారణ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు కూడా ఇప్పటి వరకు ములుగు జిల్లా అంతా కూడా కొంత ప్రశాంతంగా ఉంది. దీనికి కారణం ప్రధానంగా మేము ముందు నుంచి కూడా ప్రణాళికబద్ధంగా పని చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా వరుణ దేవుడు మాకెప్పుడు కూడా మన రాష్ట్ర ప్రజల మీద, అదేవిధంగా మన నియోజకవర్గంలో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని చల్లగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరికి వాళ్ళు స్వీయ రక్షణ కూడా అవసరం. ఇవాళ తడిసిన ఇండ్లు ఉంటాయి, తడిసిన గోడలు ఉంటాయి. ఆ గోడలు ఖాళీ చేసి రావాలి. మీ ఇల్లు తడిసిందా, కూలిపోయే దశలో ఉందా, మాకు ఎట్లా తెలుస్తుంది, అధికారులకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి దయచేసి కూలడానికి సిద్ధంగా ఉన్న తడిసి ముద్దై ఉన్నటువంటి ఇండ్లల్లో ఉండకండి, బయటికి రండి. అదేవిధంగా వాగుల ఉధృతి ఇప్పుడు మనం చూస్తుంటే ఈ వాగు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, కానీ ఈ వాగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? భద్రాద్రి కొత్తగూడెం అటు గుండాల కానీ ఇల్లెందు నుంచి కానీ వస్తూ ఉంటుంది. అటు జంపన్న వాగు మనం పాకాల కొత్తగూడెం నుంచి, అటు మహబూబాబాద్లో వర్షపాతం బాగా ఉంటే జంపన్న వాగు కూడా బాగా ఉధృతి పెరుగుతుంది. మనం దాటేటప్పుడు వాగు చిన్నగానే కనపడుతుంటుంది, కానీ ఒకటేసారి ఉధృతి వస్తే ఆ వాగులో కొట్టుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అక్కడ పోలీస్ అధికారులు పెట్టినటువంటి కానీ కలెక్టర్ గారు పెట్టినటువంటి మనుషులు ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా ఈ ప్రయాణికులు కొంచెం సూచనలు పాటించాలని కోరుతా ఉన్నాం. ఇప్పుడు కొండపర్తిలో కూడా ఒకేసారి ఒక రకమైనటువంటి గాలి వచ్చింది. గాలి వచ్చి కొన్ని ఇండ్లు లేచిపోయినాయి. తర్వాత తాడ్వాయి నుంచి మేడారం పోయే దారిలో దాదాపుగా 200 చెట్ల వరకు నేలకు ఒరగడం జరిగింది. అవన్నీ కూడా మా పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు సమన్వయంతో చాలా హార్డ్ వర్క్ చేయించి అవన్నీ కూడా తొలగించడం జరిగింది. అందుకనే రాష్ట్ర ప్రజలకు కానీ జిల్లా ప్రజలకు కానీ ఇక్కడ మన ములుగు నియోజకవర్గ ప్రజలకు కానీ ఒకటే తెలియజేస్తున్నాం, వర్షాలు వచ్చినప్పుడు మన పద్ధతిలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులు ఇచ్చేటువంటి సూచనలను కూడా మీరు పాటించాలని కోరుకుంటూ ఈ రోజు వరకు ములుగులో నిన్న ఒక పిడుగుబడి మరి ఒక మనిషి చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఎడ్ల పశువుల కాపరి అటు బయటికి వెళ్తూ అక్కడ ఉన్నటువంటి గుంతలో మరి బురద గుంతలో ఇరుక్కుపోయి చనిపోవడం జరిగింది. ఇవి కూడా వారిని కూడా మేము తప్పకుండా ఆదుకుంటాం. అదేవిధంగా ఎక్కడైతే ఇండ్లు కూలిపోయినా ఇప్పుడు కొండపర్తి కూడా ఒకసారి సందర్శిస్తాం. అదేవిధంగా బూటారం గ్రామం కూడా జంపన్న వాగును ఆనుకొని ప్రవహిస్తుంది. అది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉందని వాళ్ళని కూడా తీసుకొచ్చి మరి రిలీఫ్ సెంటర్లో పెట్టడం జరిగింది, పునరావాస కేంద్రంలో. ఇక్కడ కొండపర్తిలో కూడా ఒక పునరావాస కేంద్రం పెట్టినాము. అటు ఇంకా ఎక్కడెక్కడ అవసరం ఉందో అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసుకొని ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నాం. 2 డేస్ బ్యాక్ కూడా చీఫ్ సెక్రటరీ గారు రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు కూడా సీఎం గారు కూడా ఎక్కడికక్కడ మరి మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. స్పెషల్గా సెక్రటేరియట్ నుంచి కూడా మానిటరింగ్ జరుగుతుంది. అదేవిధంగా మరి ఈరోజు కూడా మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారు ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో, ఇతర శాఖలతో కూడా వారు రివ్యూ పెట్టుకున్నారు. మేము కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాం. ఏది ఏమైనా ఇలాంటి విపత్త, ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులలో, ఇలాంటి ఒక పెను విపత్తులో ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా మానవతా దృక్పథంతో ఎక్కడ ఎవరికి అవసరం, ఏది అవసరం ఉంటే అలాంటి సహాయ సహకారాలను మనం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వరద బీభత్స ప్రాంతాల నుంచి ప్రజల్ని సేవ్ చేయడం కోసం యూత్ కానీ, లోకల్ లీడర్స్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మానవతా దృక్పథంతో మరి ఒక అధికారుల మీదనే, ఒక డిపార్ట్మెంట్స్ మీదనే మనం డిపెండ్ కాకుండా అందరు ఎట్లా వీలైతే అట్లా మనం చేయూతను అందించి మన ప్రజల యొక్క ప్రాణాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఇప్పటివరకు అయితే క్లియర్గా ఉంది. రాబోయేటువంటి సంవత్సరంలో జలగలంచె వాగు కానీ, గుండ్ల వాగు కానీ, అదేవిధంగా కటాక్షపురం మీద ఉన్నటువంటి వాగు కానీ, ఈ నేషనల్ హైవే 400 కోట్లు ఇప్పటికే శాంక్షన్ చేయించుకున్నాం. ఈ 400 కోట్లలో ఈ బ్రిడ్జిలన్నీ కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. రాబోయే కాలంలో ఇలాంటి ప్రాబ్లం రాకుండా మేము మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తాం. ములుగు నియోజకవర్గం.